కనెక్ట్ కార్యక్రమాలలో భాగంగా నిర్వహించిన Sports Festival Telangana లో ఘనంగా, ఉత్సాహభరితంగా వాతావరణంలో విజయవంతంగా కొనసాగింది. హైదరాబాద్ Gopichand Academy లో జరిగిన బ్యాడ్మింటన్ పోటీలకు Governor Vishnu Dev Varma ప్రారంభించారు. Telangana వర్సెస్ నార్త్ ఈస్ట్ జట్ల మధ్య బాయ్స్, గర్ల్స్ విభాగాల్లో ఈ పోటీలు నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా గవర్నర్ మాట్లాడుతూ, ఈశాన్య రాష్ట్రాలు మరియు Telangana కు గ్రామీణ క్రీడలకు ఉన్న బలమైన నేపథ్యం రెండు ప్రాంతాల క్రీడా సంస్కృతికి సామీప్యతను ఇస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో Telangana స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ క్రీడల సలహాదారులు ఏపీ జితేందర్ రెడ్డి, బ్యాడ్మింటన్ క్రీడాకారులు పాల్గొన్నారు.